నాగర్ కర్నూల్ జిల్లా బిజినేపల్లి మండల కేంద్రంలో ఎన్ఆర్ఐ రామచందర్ సహకారంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్ని ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి ప్రారంభించారు. ప్రజల సురక్షిత జీవనానికి పోలీస్ శాఖ చేస్తున్న సేవలు ప్రశంసనీయమని అన్నారు. ఈ సీసీ కెమెరాల భద్రతను మరింత బలోపేతం చేస్తాయని MLA Rajesh Reddy తెలిపారు.
తీసుకోండి, సైడ్ నుంచి తీసుకోండి. నువ్వు వెనకాలకి వెళ్ళిపోను. అలా కొంచెం వెనకాలకి రండి అన్న, వెనకాలకి రండి, అట్లనే వెనకాలకి గోడ వెనకాలకి రండి, మీరు వెనకాల జరగండి సార్, కొంచెం దగ్గరకు ఉండండి. మంది కొంచెం వెనకాలకి రా ఒక్కసారి. సార్ సార్
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ఇది ధ్రువం ధ్రువం సుముహూర్తకాలే.
Thank you very much. చేసిన అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా సిఐ గారిని డిఎస్పీ సార్ గారు కూడా ఒక మొక్క ఇచ్చి సత్కరించారు.
ఎన్ని కార్యక్రమాలు అటెండ్ అయినా ఇది ఒక ప్రత్యేక మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి, పోలీస్ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అందరూ వక్తలు మాట్లాడినట్టు ఒక్క కెమెరా వంద మందికి లేకపోతే వెయ్యి మందికి ఒక వెయ్యి కళ్ళతో చూసి క్రైమ్ ఎక్కడ కూడా క్రైమ్ కాకుండా చూస్తునే విధంగా పరిశీ పరిశీలిస్తుంది. కాబట్టి మనం కూడా నాగర్ కర్నూల్ ఎలా అయితే క్రైమ్ ఫ్రీ, డ్రగ్ ఫ్రీ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే విధ ఆలోచిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు సంబంధించిన వ్యక్తులు కానీ నాయకులు కానీ ఆ విధంగా ఆలోచించాలని మనసారా కోరుకుంటూ, సీసీ కెమెరాలు ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మార్కెట్ చైర్మన్ చెప్పిన యాక్సిడెంట్ అయింది, ఎవరు యాక్సిడెంట్ చేసిపోయిందో తెలియదు. పాపం చాలామంది ఇప్పటికీ కొన్ని యాక్సిడెంట్లు ఎవరు గుద్దిపోయినారు, ఎందుకు చేసిండ్రు, ఎందుకు ఏందో కూడా తెలియకుండా తెలియని పరిస్థితి. కాబట్టి ఇటువంటి మళ్ళీ మళ్ళీ కాకుండా ఎవరేందో తెలుసుకోవడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ ఉంటుంది. ఆ ఒక వీడియో కూడా ఆరు నెలల వరకు మనకు రికార్డింగ్లోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటివి డొనేషన్ చేయాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఈ దాతలైన రామచంద్ర రెడ్డి గారు పోయిన జూన్లో అమెరికా వెళ్ళినప్పుడు మా పెద్ద మనిషిని కలవడం జరిగింది. సుమారు ఆయనకి ఎనభై ఎనభై ఐదు ఏళ్ళు ఉంటుండొచ్చు.
Eighty three years. ఆయన ఒక వేదిక పైన ఆయన పక్కనే కూర్చొని పాలమూరు జిల్లా ఫౌండేషన్ గురించి ఆ అమెరికాలో ఆ వేదిక పైన కూర్చున్నప్పుడు ఆయన పక్కకు వచ్చి కూర్చున్నాడు. నేను ఆయన ఎప్పుడు కలవలేదు. పక్కకు వచ్చి కూర్చున్నప్పుడు నన్ను పరిచయం చేసుకోలేదు ఆయన. నేనే కొంతసేపు అయినాక వేదిక పైన నుంచి కూడా చదువుతున్నారు రామచంద్ర రెడ్డి గారు. అప్పుడైనా చూస్తే మనకు ఎలక్షన్లో కానీ ఈ యొక్క రెడ్ క్రాస్ సంబంధించిన బిల్డింగ్ కానీ వాళ్ళ ఊర్లో గుడికి కానీ సీసీ కెమెరాలకు కానీ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది నాగర్కర్నూల్ నియోజకవర్గానికి. వారికి ఈ వేదికపై నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు బిజినపల్లి మండలికి సంబంధించిన వాళ్ళందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చాలామంది ఈ యొక్క డొనేషన్లో మంగనూరు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మంగనూరు ప్రజలకు, మంగనూరు ఈ యొక్క డొనేషన్ చేసిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మంగనూరు ఒక్కటే కాదు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వాళ్ళ గ్రామాల ఎస్పీ గారు చెప్పినట్టు నాలుగు లేకపోతే ఐదు కెమెరాలు ఎక్కడైతే అవసరం ఉంటుందో సొంతంగా పెట్టించే విధంగా మా యొక్క నాయకులను కోరుకుంటున్నాం. ఇప్పుడే మా బ్లాక్ ప్రెసిడెంట్ మల్లయ్య గారు అన్నారు, సార్ మీరు ఒక్కసారి ఆర్డర్ చేయండి ప్రతి ఒక్కరు పెడతారన్నారు. అదేవిధంగా మన మిత్రులు వివేక్ గారు అతి త్వరలో హన్సికా ఫౌండేషన్ అని ప్రారంభించబోతున్నారు. వారి ఫౌండేషన్ నుంచి మొదటి మొదటి విడతలో వంద సీసీ కెమెరాలు తిమ్మాజిపేట మండలానికి ఇస్తా అంటున్నారు. అదేవిధంగా కొండన్న గారు వాళ్ళ గ్రామానికి ఒకటి ఇస్తున్నారు అన్నాను కాబట్టి కొండన్న గారు ఇంకా రెండు మూడు కూడా ఇస్తారు. అదే రమణారావు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళు లక్ష రూపాయల డొనేషన్ కంబైన్డ్గా అందరితో ఇప్పిస్తాను, ఇరవై ఐదు వేలు సొంతంగా ఇస్తాను. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న వాళ్ళకు కూడా ఇంకా ఇవ్వకపోతే రేపు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సీట్ వచ్చినప్పుడు ఎవరు ఎక్కువ కెమెరాలు ఇస్తే వాళ్ళకి సీట్ ఇస్తా అని చెప్పాను. అంటే నిజమే అనుకోని అట్లే ఇచ్చారు. ఇట్లా కెమెరాలు అయితే ఇవ్వండి కానీ సీట్లు అడగకండి. అదేవిధంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు మన ఇప్పుడు రామచంద్ర గారు కూడా చెప్పిండ్రు, రామచంద్ర గారు చూస్తున్నారు మొదటిసారి ఈ యొక్క పోలీస్ స్టేషన్లకు, నేను పోలీస్ స్టేషన్లకు అడుగు పెట్టడమే రామచంద్ర గారి కోసం. ఈ పోలీస్ స్టేషన్లో ఎలక్షన్ కంటే ముందు నేను ఎప్పుడు రాలేదు. ఆనాడు ఆ ప్రభుత్వంలో కొన్ని
మొదటి నేను మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సీసీటీవీ ఇన్స్టాలేషన్ గురించి ఎవరైనా డొనేషన్ చేశారు అందరికీ నేను ఫస్ట్ thanks చెప్తున్నాను.
మన యుఎస్ఏలో ఉన్న ఇక్కడ వడ్డేమాన్ విలేజ్ నుంచి రామచంద్ర రెడ్డి గారు, తర్వాత ఇక్కడ నుంచి చాలామంది association, gold association, rice associations, తర్వాత లోకల్ వాళ్ళు చాలామంది హెల్ప్ చేసి ఈ మన ప్రోగ్రామ్కి ఈరోజు సీసీటీవీ ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు జరిగింది. మరియు నేను మన పోలీస్ సిబ్బంది, మన డిఎస్పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మన లోకల్ సిఐస్, ఎస్ఐస్ అది చాలా ఎఫర్ట్స్ పెట్టి ఈ అన్ని మొత్తం ప్రోగ్రామ్ ఇప్పుడే కంక్లూడ్ చేశారు. సో వాళ్ళకి కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇది ఇంతకుముందు చాలామంది వక్తలు కూడా చెప్పారు కి మన సీసీటీవీ ఎందుకు ఇంపార్టెంట్. మీకు తెలుసు, అది ఆల్రెడీ ఇక్కడ కూడా రాశారు, ఒక స్పీకర్ కూడా చెప్పారు, ఒక సీసీటీవీ హండ్రెడ్ పర్సెంట్ లాగా పనిచేస్తుంది. ఎందుకంటే కి అది మన ట్రెడిషనల్ సిస్టంలో మన ఏదైనా కేసు అయితే అక్కడ ఎవిడెన్స్ దొరక దొరకలేదు, తర్వాత మన దగ్గరికి లైవ్ ఫుటేజ్ లేదు, తర్వాత కోర్టులో కేసు పోయిన తర్వాత ఎవరైనా విట్నెస్ ఉన్నారు వాళ్ళు కూడా తర్వాత హోస్టైల్ అవుతారే, చేంజ్ అవుతారు. బట్ ఈ సీసీటీవీ కెమెరాస్ ఇంత ఇంపార్టెంట్ అంటే, టెక్నాలజీ ఇంత ఇంపార్టెంట్ అంటే, ఏదైనా ప్రాపర్టీ ఆఫెన్స్ జరుగుతుంది, రోడ్ యాక్సిడెంట్ జరుగుతుంది, హిట్ అండ్ రన్ కేసు జరుగుతుంది, ఏదైనా చిన్న చిన్న గొడవ ఉంది, స్కూల్ కాలేజెస్ నుంచి కిడ్నాపింగ్ జరుగుతుంది, చిన్న పిల్లల పైన హెరాస్మెంట్ జరుగుతుంది, ఈ అన్ని మొత్తం ఈ మన సీసీటీవీ కెమెరా ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఉన్నాయి కాబట్టి అన్ని మొత్తం మన కవర్ అయితే not only detection of crime but తర్వాత కోర్టులో కూడా మన ట్రయల్ జరుగుతుంది. అప్పుడే ఈ సీసీటీవీ ఫుటేజ్ పైన ఏదైనా మన విట్నెస్ ఉన్నారు వాళ్ళు హోస్టల్ అయిన తర్వాత కూడా ఈ సీసీటీవీ ఫుటేజ్ అక్కడ నిలబడి మన కేసులో అది రిజల్ట్ వస్తే మన ఎవరైనా విక్టిమ్ ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. సో ఇది సీసీటీవీ అండ్ ఇది టెక్నాలజీ చాలా ఇంపార్టెంట్. సో దీని సందర్భంగా ఇక్కడ మన ఒక బిజినపల్లి అండ్ తిమాజీపేట్ మండల్ రెండు ఇద్దరు మండల్ కలిసి ఒకటి ఇక్కడ టవర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్ని మొత్తం కెమెరాస్ వైర్లెస్ కెమెరాస్ ఉన్నాయి. ఆల్రెడీ డిఎస్పీ గారు చెప్పారు, ఒక టవర్ కింద ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ కెమెరాస్ మన ఇన్స్టాల్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. సో ఇప్పుడే ఓన్లీ మన ట్వంటీ నైన్ కెమెరాస్ నుంచి స్టార్ట్ చేశాము. ఇప్పుడే నేను మన లోకల్ ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అందరికీ ఇది మన రిక్వెస్ట్ చేయండి అది. ఎందుకంటే ఇప్పుడే ప్రతి ఇది తిమాజీపేట్ అండ్ బిజినపల్లి రిమైనింగ్ గ్రామంలో ఓన్లీ కెమెరా ఇన్స్టాల్ అయితే సో అన్ని మొత్తం మన ఆల్రెడీ సెటప్ ఉంది, ఓన్లీ మన కెమెరా ఇన్స్టాల్ చేయాలి. సో అన్ని మొత్తం విలేజెస్ ఈ బిజినపల్లి అండ్ తిమాజీపేట మండలంలో కవర్ అయితే చాలా ఈజీగా ఉండేది.
ఇంతకుముందు కూడా మన తిమ్మాజిపేటలో ఒక విలేజ్లో కెమెరా ఏర్పాటు చేశాము. తర్వాత చార్కొండలో కెమెరా ఏర్పాటు చేశాము. కొల్లాపూర్లో కూడా మినిస్టర్ గారు ఆధ్వర్యంలో కూడా అక్కడ కెమెరా ఇన్స్టాల్ చేశాము. ఇప్పుడు కూడా మన నెక్స్ట్ నాగర్ కర్నూల్లో నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉంది, తర్వాత కొల్లాపూర్లో కూడా ఇంకా ఒకటి ప్రాజెక్ట్ ఉంది. సో మన పోలీస్ సైడ్ నుంచి కూడా మేము రెగ్యులర్గా ప్రయత్నం చేస్తున్నాము. బట్ ఓన్లీ ఇది పోలీస్ డిపార్ట్మెంట్ పని కాదు, మన అందరికీ ఒక సామాజిక బాధ్యత తీసుకొని అందరు ముందు వస్తే మన ఎవరైనా ప్రజాప్రతినిధులు, తర్వాత ఈ అసోసియేషన్ వాళ్ళు, షాప్ వాళ్ళు, ఎస్టాబ్లిష్ వాళ్ళు అందరు ముందు వస్తే సో మన సక్సెస్ఫుల్గా మన డిస్టిక్లో ఫోర్ సిక్స్టీ వన్ విలేజెస్ ఉన్నాయి, అన్ని విలేజెస్లో మన కెమెరా ఇన్స్టాల్ అయితే. సో మన టార్గెట్ కూడా అది ఉంది కి మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ప్రతి విలేజ్లో at least four five cameras కావాలి. సో అందరు సహకారం దీనికోసం చాలా ఇంపార్టెంట్ ఉంది అది. తర్వాత మన డిఎస్పీ గారు కూడా ఇంతకుముందు చెప్పారు, ఒకటి ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద ప్రతి షాప్లో ప్రతి ఎస్టాబ్లిష్మెంట్లో కంపల్సరీ సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేయడానికి అది ఒక ప్రొవిజన్ ఉంది. సో మన అది లా చట్టం ప్రకారం పోతే అది వేరే, బట్ నా రిక్వెస్ట్ అంటే మీరు చాలామంది అది షాప్లో కెమెరా ఇన్స్టాల్ చేస్తున్నారు.